Hi friends, welcome to Pebbair Market YouTube channel. Logo నచ్చితే Like, Share, Subscribe చేసుకోండి. ఇప్పుడు మనం గొర్రెల వీడియోను చాలా మంది అయితే అడుగుతున్నారు కదా, 4 నెలల 5 నెలల గొర్రెలు అని చెప్పి చూడండి. ఇక వీడియో అయితే స్టార్ట్ కాబోతుంది.
చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు చూస్తున్నదైతే జత వచ్చేసి మనకు 11,000, 12,000, 13,000, 14,000, 15,000 వరకు అయితే ఉన్నాయి. ఇవి ఒక్కొక్క దాని రేటు బట్టి ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't miss. ఎంతగా బేరం?
11,000.
11,000 జత, 11,100.
11,100.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ గొర్రె పిల్లలు అయితే జత మనకు 11,100కు అయితే బేరం అయిపోయినాయి. 4 నుంచి 5 నెలలు ఉండే అవకాశం ఉంది. కౌంట్ అయితే చేసుకుంటున్నారు. ఎన్ని కొన్నారు మొత్తం? మొత్తం కొన్నారా టోటల్? 31 ఉన్నాయంట గొర్రె పిల్లలు మొత్తం. కంటికి ఏమన్నా అయిందని చెప్పి కంటి చెక్ చేసుకుంటున్నారు.
దానికల్లా చెప్తున్నామా?
చూస్తా కదా అన్న కింద పట్టుకొని అయితే చెక్ చేస్తున్నాడు, గొర్రెపోతా గొర్రెనా అని చెప్పి డౌట్ ఉన్న దానిని. చూస్తున్నారు కదా, మీకు ఏ టైప్ వీడియోలు కావాలనో కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తేనే కదా మీకు ఏమేమిగా వీడియోలు కావాలి, ఎలాంటి వీడియోలు కావాలో ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. ప్రతి కామెంట్లో అడిగినట్టు ఆ టైప్ వీడియోలు అయితే తీస్తాను. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని మరియు Pebbair Market యూట్యూబ్ ఛానల్ని, మన పెబ్బేరును రెండు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. Thanks for watching.